మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ జూనియర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వివాహానికి విచ్చేసి ఉన్నారు.
అందరికీ క్రీస్తు నామమున వందనాలు. ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు, మా తమ్ముళ్ళు ఉన్నారు. మీరందరినీ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. వివాహము అన్ని విషయాలలో ఘనమైనదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. యెహోవా తండ్రి ఆనాడు ఏదేను తోటలో నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము కావాలని ఆ రోజు అవ్వని సృష్టించాడు. అదే మాదిరిగా మీరు చూస్తే ఈరోజు నూతన వివాహం జరుపుకుంటున్నటువంటి ప్రవీణ్ కుమారు, అదే మాదిరిగా చూస్తే చిరంజీవి సౌభాగ్యవతి ఆశాక్రాంతి గారికి హృదయపూర్వక వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఎప్పుడూ ఆలోచిస్తాను తమ్ముళ్ళు, మా ఆడబిడ్డలు ఉన్నారు, మీ అందరి గురించి ఆలోచించాను. ఉచిత బస్సు పథకం ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మా ఆడతల్లులందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా మీరు చూస్తారు, అమ్మకు వందనం, అమ్మకు వందనం కార్యక్రమాన్ని జూన్ పన్నెండవ పన్నెండవ తేదీ నుండి అందరి తల్లుల ఖాతాలో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు పదిహేను వేల రూపాయలు ఇస్తాం. అదే మాదిరిగా మీరు చూస్తారు, నేను ముఖ్యంగా చెప్పాలి, ఈరోజు ఈ వివాహ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా మిత్రులు బాబ్జీ గారికి అభినందనలు తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ వందనాలు. నూతన వధూవరులకు వివాహ శుభాకాంక్షలు. జై క్రీస్తు, జై జన్మభూమి.
Sorry ass D J.
You can get some.
Kolli Nageswararao గారు, కొల్లి కుటుంబరావు గారు, కొల్లి చిన్నప్పులు గారు దయచేసి ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం. స్పీడ్గా రావాలండి వాళ్ళు. కొల్లి కుటుంబరావు గారు, కొల్లి చిన్నప్పులు గారు.